ఎందుకలా? ఈ మధ్య పవన్ కు పంచులు లేవేంటి జగన్? ఏపీ రాజకీయాల్ని చూసినప్పుడు ఒక ఆసక్తికర సన్నివేశం కనిపిస్తోంది. నిజానికి ఈ అంశాన్ని ఎవరూ పెద్దగా గుర్తించడం లేదనే చెప్పాలి. కానీ జరుగుతున్న పరిణామాల్ని చూసినప్పుడు మార్పు అయితే కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందని చెప్పాలి. ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో చంద్రబాబును ఎంతలా అయితే టార్గెట్ చేశారో అంతేలా janasena అధినేత పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసేవారు జగన్మోహన్ రెడ్డి. నిజానికి జగన్ వర్సెస్ పవన్ కు ఉన్న కారణాలు ఏంటన్నది చూస్తే పెద్దగా కనిపించవు. జగన్ తో తాను విభేదించే అంశాలు రాజకీయంగానే తప్పించి మరే పంచాయతీ ఆయనతో తనకు లేదన్న విషయాన్ని పవన్ తరచూ చెప్పేవారు. పవన్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చేసుకున్న 3 పెళ్లిళ్లు 4 పెళ్లిళ్లు అంటూ ప్రతి వేదిక మీద ప్రస్తావించేవారు జగన్మోహన్ రెడ్డి. చివరకు స్కూల్ పిల్లలతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలోనూ పవన్ ను ఆయన చేసుకున్న పెళ్లిళ్లను వదిలిపెట్టలేదు ycp అధినేత. దీంతో pawan kalyan తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసేవారు. చంద్రబాబుకు దత్తపుత్రుడన్న బ్రాండింగ్ చేసేందుకు జగన్ తీవ్రంగానే శ్రమించారు. ఇలా పవన్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసినప్పటికీ పవన్ మాత్రం ఎప్పుడూ జగన్ ను ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలు చేసింది లేదు. పాలనలో కావచ్చు, పార్టీ విధానాల్లో కావచ్చు, జగన్తో తనకున్న సైద్ధాంతిక వ్యత్యాసాల గురించి మాత్రమే పవన్ ప్రస్తావించేవారు. ఇటీవల వెలువడిన అసెంబ్లీ ఎన్నికల తాలూకా ఫలితాలను విశ్లేషించి చూసినప్పుడు పవన్ను జగన్ అండ్ కో టార్గెట్ చేసిన విధానం జనసేనాని పట్ల సానుభూతిని పెంచిందన్న విషయం అర్థమవుతుంది. క్లీన్ చిట్ గా ఉన్న అధినేత పవన్ కున్న ఇమేజ్ తో పాటు ఎన్నికల్లో ఓటమి విషయంలో ycp నేతలు పవన్ ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అయ్యో పాపం అనుకునేలా చేశాయన్నది ఎన్నికల ఫలితాల్ని చూసినప్పుడే అర్థమైంది. తమ రాజకీయ ప్రత్యర్థి శత్రువు అయిన చంద్రబాబును టార్గెట్ చేసే క్రమంలో పవన్ ను అనవసరంగా కెలికి తప్పు చేశామన్న భావనను ఎన్నికల్లో ఎదురైన ఘోర ఓటమి తరువాత ycp నేతల్లో కనిపించింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తరువాత పవన్ వ్యవహరిస్తున్న తీరు, తీసుకుంటున్న నిర్ణయాలు, చెబుతున్న మాటలు కూడా వంక పెట్టేందుకు వీల్లేని విధంగా ఉంటున్నాయి. విమర్శలకు, ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం కనిపిస్తోంది. దీనికి తోడు పవన్ను టార్గెట్ చేయడం ద్వారా తమకు లాభం కంటే నష్టమే ఎక్కువన్న విషయాన్ని గుర్తించిన ycp అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం గుర్తించినట్లుగా కనిపిస్తోంది. జాగ్రత్తగా గమనిస్తే ఇటీవల కాలంలో పవన్ను ఉద్దేశించి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనకపోవడం కనిపిస్తోంది. చివరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాసిన లేఖను చూసినా అందులో చంద్రబాబును టార్గెట్ చేయటమే తప్పించి మాట వరుసకు కూడా పవన్ మీద చిన్నపాటి విమర్శ చేయకపోవడం గమనార్హం. మొత్తంగా చూస్తే పవన్ను కెలకడం ద్వారా తమకే ఎక్కువ డ్యామేజ్ అవుతుందన్న విషయాన్ని జగన్ గుర్తించినట్లుగా కనిపిస్తోంది. మరి ఇదే తీరును మరికొంతకాలం కంటిన్యూ చేస్తారా లేదా అన్నది కాలమే డిసైడ్ చేయాలి.